కోవూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు వైసీపీ నేతలు మాజీ డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అరెస్టును ఖండిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో పరిణామాలు చూస్తే ఈ జిల్లాకు ఏమైంది అర్థం కావటం లేదని, రాజకీయ కక్షలు పెట్టుకుని ఒకే పార్టీని టార్గెట్ చేస్తూ అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్నారని తెలిపారు. ఒక ఎస్సీ నాయకుడు జిల్లా స్థాయిలో ఎదుగుతున్న వీరి చలపతిరావును చూసి ఓర్వలేక ఎప్పుడో జరిగిన కేసులను వెలికితీసి అక్రమంగా అరెస్టు చేయడం దారుణమని తెలిపారు. ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు, విర్రవీగడం కరెక్ట్ కాదని అన్నారు. ఎప్పటికీ ఒకే ప్రభుత్వం అధికారంలో ఉండదని అది కూటమి నాయకులు గుర్తించుకోవాలని హెచ్చరించారు. ఇకనైనా తప్పుడు కేసులు పెట్టడం పక్కన పెట్టి నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడాలని సూచించారు. కూటమి ప్రభుత్వంలో రైతులు అన్ని విధాలా నష్టపోతున్నారని, దాన్ని పక్కదోవ పట్టించేందుకు ఈ అక్రమ అరెస్టులు జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కవరగిరి శ్రీలతా ప్రసాద్, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి, 5 మండలాల కన్వీనర్లు, నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం మాత్రం చాలా చురుగ్గా సాగుతుంది. కానీ అభివృద్ధిలో మాత్రం చురుగ్గా ఏం లేదు. జనాలకు కూడా ఎటువంటి ఏ ఏ యొక్క వర్గాలకు కూడా ఉపయోగపడినటువంటి దాఖలాలు లేవు. సూపర్ 6 సూపర్ హిట్ అన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ కాదు, కానీ సూపర్ 6 అటర్ ఫ్లాప్ అనేది అందరికీ తెలుసు. ముఖ్యంగా పెద్దలు విజయం చెప్పినట్టు కూడా రైతులు కూడా అయితే ఈ సంవత్సరంలో వాళ్ళు పండించిన ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. దీని గురించి అనేక సార్లు కూడా మనం ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడైతే మరి 13,000కి వెయ్యి పదులు, కేఎన్ఎం వచ్చి 15,000కి దిక్కులేని పరిస్థితుల్లో రైతులు ఈరోజు వాళ్ళకి పంట ఎగుబడి వచ్చినా కానీ వారు లెక్కలు చూసుకొని చూసేటప్పటికే వాళ్ళకి ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయలు నష్టంతో వాళ్ళు ఈరోజు రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాదాపు యూరియా కొరత అయితే ఈరోజు కూడా అలాగనే ఉంది. విచిత్రమైన సంఘటన ఏంటంటే సొసైటీలో ఒక కట్ట కూడా చిక్కటం లేదు. అదే నెల్లూరులో పోతే వస్తా వస్తా మా యొక్క జగజాపేటలో మిత్రుడు ఒక ఆయన అడిగితే కూడా నెల్లూరులో 400 410 రూపాయలు చిక్కుతుందన్న, ఇక్కడ చూస్తే మన సొసైటీలో అసలు యూరియా కూడా అందుబాటు లేదంటున్నారు. అసలు ఎందుకని ఆ సొసైటీలు 4 రోజులు చూసి ఆ సొసైటీ అందరం రైతులను మూయించేస్తే పోద్ది, దానివల్ల ఉపయోగం లేని సొసైటీలు దేనికి అనేది కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ యొక్క రైతుల గురించి కానీ, అలాగే మహిళల గురించి కానీ, అలాగే నిరుద్యోగుల గురించి కానీ వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి పూర్తి స్థాయిలో వారి యొక్క స్వల్ప కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ఎవరెవరిని అరెస్ట్ చేసి లోపల పెట్టేస్తే వారు మాట్లాడకుండా ఉంటే మనమేదో ఇక్కడ పై చేయి సాధిద్దామనే ఆలోచనతో ఉన్నారు తప్ప అది ఎక్కడ జరగదన్న, అది ఎక్కడా జరగదు. ఎందుకంటే ఒక గొంతు నొక్కినంత మాత్రం అన్ని గొంతులు ఆగవు. ఎవరెవరు ప్రశ్నించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటానే ఉంటారు. అది తెలుసుకుంటే అందరికీ మంచిది. అటు కాకుండా మేము నొక్కేస్తాం, ఇరగదీసేస్తాం, పొడి చేస్తాం, చంపేస్తామంటే అది ఎక్కడ జరగదు. ఏమన్నా జరిగిందని చూపించమని చెప్పండి, ఎట్లా జరిగే క్వశ్చనే లేదు. ముఖ్యంగా ఈ యొక్క మన జిల్లాలో ఈరోజు నెంబర్ 1 స్థానంలో కోవూరు నియోజకవర్గం ఉంది. ఏది కక్ష సాధింపు చర్యల్లో.
అందుకే ఈ మధ్యకాలంలో అన్ని నియోజకవర్గాల్లో కల్లా కోవూరు కాన్స్టిట్యున్సీ అన్ని రకాలుగా రాష్ట్రంలోనే ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అందమింద మీద అరెస్ట్ చేసే భాగంగా ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీ నెంబర్ 1లో అభివృద్ధిలో ఎక్కడుందో తెలియదు కానీ కేసుల్లో మాత్రం నెంబర్ 1లో ఉంది.
అరెస్ట్ చేసిన రోజు నుంచి నేను విడుదలయ్యేదాకా నా కుటుంబ యోగక్షేమాలు, నాకు మనోధైర్యం తెలిపినటువంటి మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి అయితే ఏమి, మరియు మా యువజన విభాగం అధ్యక్షులు ప్రతిక్షణం నా యోగక్షేమాలు తెలుసుకుంటున్నటువంటి రజిత్ కుమార్ రెడ్డి గారికి అయితే ఏమి, అదేవిధంగా రాత్రి 11 గంటలప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే ఆ సమయంలో నా కోసం వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు లీగల్ సెల్ అధ్యక్షులు మరియు నా స్నేహితులు, నా బంధువులు, వీళ్ళందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఆపద సమయంలో ఉన్నప్పుడు నాకు మరియు నా కుటుంబానికి ధైర్యం చెప్పినటువంటి నల్లపరెడ్డి కుటుంబానికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చలపతి గారిని అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంతకు మించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే నాకు ఇంకా బెయిల్ రాలేదు కాబట్టి మాట్లాడకూడదు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా.
ఎందుకంటే ఇది 2023లో జరిగిన కేసు. 2023లో కేసు జరిగితే ఈరోజు కక్ష సాధింపు చర్యగా చలపతి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వరిధాన్యం విడవలూరు, కొడవలూరు మన నియోజకవర్గం అంతా ఒడ్లు వస్తున్నాయి. ఒడ్లు వస్తే రైతులకు గిట్టుబాటు ధర లేదు. కనీసం దాని మీద మరి చలపతి గారు బయటకు వచ్చారని డైవర్షన్ పాలసీలో భాగంగా అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ధాన్యం నీళ్ళు ఇచ్చారు, రెండో నీళ్ళు ఇచ్చారు, పంట వచ్చింది. పంట వచ్చిన తర్వాత
జిల్లాలో పరిణామాలు చూస్తే ఈ జిల్లాకి ఏమైందనేది అర్థం కావటం లేదు. ఒకే రాజకీయ కక్షలు పెట్టుకొని వివిధ కారణాల మీద అక్రమ కేసులు బనాయించి ఒక పార్టీని టార్గెట్ చేసి నాయకులందరినీ జైల్లో పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం చాలా దుర్మార్గమైన విషయం. మా నియోజకవర్గానికి వచ్చేలేకే అనూపునైతేనేమి, చలపతన్న ఆ కేసులో లేకపోయినా ఆయన పైన అక్కడే ఉండి చేయించాడని ఆ కేసులో 307 వేసి అక్రమం కేసు బనాయించడం దుర్మార్గం, చాలా బాధగా ఉంది. ఈ అక్రమ కేసుల అరెస్టులు, ఈ సాంప్రదాయం చాలా దారుణం. అలాగే ఆ కేసులో ఎప్పుడో 2 సంవత్సరాలు జరిగిన ఇన్సిడెంట్లో మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆ కేసులో 20వ ముద్దాయిగా చేర్చడం కూడా ఈ రాజకీయ కక్షలకి నాంది పలకటం జరుగుతుంది.
ఏం లేదు, ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులు ఒక స్థాయి మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తర్వాత ఆ స్థాయిలో ఎదిగే ఒక దళిత నాయకుడిని అక్రమ అరెస్టు చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పి ప్రశ్నిస్తున్నాం, ఖండిస్తున్నాం. కానీ చట్టం ఒప్పుకోదు. కడిగిన ముత్యంలా మిట్టకొస్తాడు చలపతిరావు గారు, దాని గురించి ఏం భయం లేదు. అందువల్ల ఇవాళ రైతులు గోడు, జనాలు గోడు పట్టించుకోకుండా ఎవడు నాయకుడిగా తిరుగుతున్నాడో, ఎవడు ప్రెస్ మీట్ పెడుతున్నాడో, ఎవడు మాట్లాడుతున్నాడో వాడిని లోపలేద్దామని తత్వం మానుకోవాలని చెప్పి నేను పోలీసులకు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరికలు చేస్తూ, ప్రసన్న కుమార్ రెడ్డి మీద కూడా 20వ ముద్దాయిగా కేసు పెట్టారంటే ఆశ్చర్యపోయినాం మేము. ఆ రోజు మేము కూడా పోయాం, జిల్లా ఆఫీస్కి పోయాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు, మా జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టు, గర్జించే పులి కన్నా దెబ్బతిన్న పులికి పని చూపిస్తుంది అని చెప్పి ఈ సభా మూలకంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ కోవూరు నియోజకవర్గం నుంచి ప్రతి మండలం నుంచి వచ్చిన నాయకులందరికీ నా ధన్యవాదాలు. శనివారం రోజు సాయంకాలం వీరి చలపతిరావు గారిని అరెస్ట్ చేయటం, అది కూడా 2023లో జరిగిన కేసులోని, అప్పుడు ఆ కేసులో లేకపోయినా కానీ దాన్ని ఇప్పుడు మార్చి వీరి చలపతిరావుని, అదేవిధంగా కొంతమంది సంబంధం లేని వ్యక్తులను కూడా, ఆ రోజు ఎమ్మెల్యేని కూడా, ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా కానీ అతని పేరు కూడా ఇప్పుడు చేర్చి 20 మందిని ఆ కేసులో పెట్టడం చాలా దారుణం. ఇటువంటి పనులు చేయడం ఈ కూటమి ప్రభుత్వానికి మా అలవాటైపోయింది. అందువల్ల ఇప్పటికైనా ఆ పద్ధతులు మార్చుకొని అక్రమ కేసుల నుంచి పెట్టకుండా చూసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా డెవలప్మెంట్ మీద, నియోజకవర్గ డెవలప్మెంట్ మీద దృష్టి సారించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.